హాయ్ అండి, జర్మనీలో నేను నా Friend Doorthea మా ఇంట్లో చేసిన వంటలు చూడండి.
Heute gibt's Pizzabrötchen.
నా Friend Doorthea pizza బ్రోడ్చిన్ చేసింది, చూడండి ఎలా చేసిందో.
Erstmal tun wir hier den Käse einmal reiben.
ఇంకా మా ఫ్రెండ్ వచ్చిన రోజు మేము ఏమేమి చేసాము, ఎక్కడికి వెళ్ళాము అనేది ఈ వీడియోలో ఉంది.
Und dafür haben wir hier einen Reibe und den Käse. Und da erstmal halt einiges an Käse hier erstmal so reiben.
last వరకు చూడండి, స్కిప్ చేయకుండా.
Das ist die erste Sache. Okay.
నేనేమో ఇక్కడ క్యాప్సికమ్ ముక్కలు కట్ చేస్తున్నానండి.
<laughs> Joghurt, ähnliche Mischung. Also zum Käse, Paprika und dann kommt noch das dazu. Hier einmal. Da wird das schön gemischt. Hier. So, ein Teil davon. Und dann einfach umrühren. Hier. So, braucht ein bisschen mehr noch. Tue ich noch mehr rein, dass das halt gut zusammenkommt hier. Mhm. Und gleich kommen auch noch die Pilze dazu. Also da kann man Verschiedenes an Gemüse reintun, sei es auch Mais oder Tomaten oder auch Oliven würden gehen. Also da kann man echt variieren. Das kann sehr unterschiedlich sein auch. Etwas Salz kommt noch dazu. So, aber man kann auch, es gibt bald nämlich Pizzabrötchen.
Mushrooms.
Mhm. Ja. Mix well. And then it goes on top here. You can separate these. Here.
ఇలా చేశాక ట్వెల్వ్ మినిట్స్ ఓవెన్లో పెట్టుకోవాలండి.
Hmm. Hmm, my alarm's gone off.
Twelve minutes అయిన తర్వాత చూడండి పిజ్జా బ్రోడ్సన్స్ ఎలా వచ్చాయో.
That's why it's good to have window open and like this. We that looks good. Ooh.
వీటిని తీసి పక్కన పెట్టుకొని చల్లారే వరకు మేము కాస్త బయటికి వెళ్ళొచ్చని అలా వాకింగ్కి వెళ్ళొచ్చామండి. చూడండి ఎంత బాగా అయ్యాయో, చాలా బాగున్నాయి కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. ఈవినింగ్ టైం కదా, బయటికి వచ్చాము. చూడండి పాప సిస్టర్ నడుస్తున్నారు మా ముందు.
Or should I take the video?
నా Friend Doorthea నన్ను కూడా వీడియో తీస్తానంది, Phone తీసుకొని నన్ను వీడియో తీస్తుంది చూడండి.
I can also take video if you like.
మా బాబునేమో స్ట్రోలర్లో కూర్చోబెట్టుకొని తీసుకెళ్తున్నానండి. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది, మైనస్ త్రీ అండి.
జర్మనీలో క్రిస్మస్కి ఇళ్ళని ఎలా డెకరేషన్ చేసుకున్నారో మా మా ఫ్రెండ్ చెప్తుంది చూడండి. లైటింగ్స్తో ఎలా డెకరేట్ చేశారో చాలా బాగున్నాయి కదా. ఇవి క్రిస్మస్కు ట్వంటీ డేస్ ముందే చేశారండి. మా పాప ఏమో మాకంటే ముందు ముందు నడుచుకుంటూ వెళ్తూ ఉంది, ఎందుకంటే స్నో ఉంది. స్నోతో ఆడుకోవాలని చాలా హుషారుగా మాకంటే ముందు ముందే వెళ్తుంది.
<laughs> Nur schön eingekuschelt. Nice and cozy. Hm. Megan has energy.
ఇక్కడ చూడండి, నా Friend Doorthea మా బాబుని తీసుకొని వస్తుంది.
<laughs> Die wants to go fast. Unterwegs mit Rebecca, Leo und Megna. Und natürlich ich, Dorothea. <laughs> Oh, Megna hat eine <laughs> wirft Mama ab.
మా పాప చూడండి ఎలా అరుస్తుందో, మమ్మీ స్నో ఇవ్వు స్నో ఇవ్వు అని. నేను మా పాప స్నోతో కొంచెం సేపు ఆడుకొని ఎంజాయ్ చేసాం.
Hm, geh mal ein bisschen weiter. <laughs> Ein Schneeball. Ui. <laughs>
ఇక్కడ చూడండి స్నోలో మా పాప ఎలా నడుస్తుందో, చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది కదా. స్నో అయితే అసలు చాలా బాగుందండి. మా పాప అయితే బాల్స్ అన్నీ చేసి నా మీదకి. చూడండి ఇక్కడ స్నో పట్టుకొని ఎలా వస్తుందో.
Jetzt geht das Video weiter. <laughs> Ja, ja. Megan nach vor, vorne und Leo hinten. <laughs>
అలా కొంచెం సేపు బయటికి వెళ్ళొచ్చామండి. ఇక్కడ చలికి బయటికి వెళ్ళొచ్చాం కదా, అలా హాట్ హాట్గా టీ తాగితే బాగుంటుందని నేను టీ చేశాను. ఫ్రెండ్కి నేను చేసిన టీ అంటే చాలా ఇష్టం అండి, ఎందుకంటే టీ పౌడర్ ఇండియా నుంచి తీసుకొచ్చాను.
Leo möchte auch Tee. <laughs> Hm? Du kannst gleich ein Brötchen haben, vielleicht. Leo? Hm.
మా ఫ్రెండ్ చేసిన పిజ్జా బ్రోట్సన్ మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. పిజ్జా బ్రోట్సన్ అలాగే టీ తాగిన తర్వాత సిస్టర్ ఏమో మా పిల్లలతో ఆడుకుంటుంది. సిస్టర్ని తీసుకెళ్ళడానికి వాళ్ళ హస్బెండ్ వస్తా అన్నారు. వాళ్ళ కోసం నైట్ డిన్నర్కి నేనేమో వంట చేస్తున్నాను. నేను వంట చేసే టైంలో సిస్టర్ పిల్లలతో ఆడుతుంది చూడండి.
Guck mal her. Was ist das hier? Was heißt das eigentlich? Das ist eine, eine Brille. Eine Brille ist das hier. Eine Brille. Ui. Ui.
Hair cutting. Hair cutting. Oh. <laughs> Mm-hmm. Or hair washing, hair cutting, hair drying.
మా పాపకి హెయిర్ కట్ చేయించడానికి హెయిర్ సెలూన్కి తీసుకెళ్ళాను. అక్కడ ఎలా చేశారో చూసి ఇక్కడ సిస్టర్కి చేస్తుంది.
Hey. <laughs> Hey.
నేను వంట చేశాను. సిస్టర్ వాళ్ళ హస్బెండ్ మా హస్బెండ్ వచ్చారు చూడండి. డిన్నర్కి కూర్చున్నాము. ఇక్కడ చూడండి Doorthea అందరికీ వడ్డిస్తుంది.
You maybe first <laughs> before he starts.
నేను పప్పు అలాగే రైస్ పొటాటో ఫ్రై చేశాను చూడండి. నేను మా ఫ్రెండ్ చేసిన వంటలు మీకు ఎలా అనిపించాయో కామెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.